నమస్తే, welcome to People Media Point. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక ఎన్జిఓలో పనిచేస్తూ, అలాగే ఒక మహిళగా గతంలో మలిదశ ఉద్యమంలో తనదైన శైలిలో ఒక పాత్ర వహిస్తూ పేద ప్రజలకి ఎన్జిఓ ద్వారా అలాగే స్కిల్ డెవలప్మెంట్ ఒక గంట వన్ అవర్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తూ ఎంతో మంది మహిళలకి ఆధారంగా నిలబడినటువంటి వ్యక్తి ఆ సాయల రేణుక గారు మన మధ్యలో ఉన్నారు. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నాను.
బాగున్నారా? ఒక మహిళగా నిజంగా అసలు ముందడుగు వేస్తూ ఆ పేద కూలి చేసుకునే వాళ్ళకి ఆ మీరు మీ అందు అంటే మీరు ఎన్జిఓ తరపు నుంచి ఆ ముందుకెళ్ళి అందరికీ కూడా ఒక సమాన హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది అని నేర్పించడం నిజంగా చాలా గొప్ప విషయము. ఎలా అంటే మీరు ఒక్కరే చేస్తున్నారా? మీ మీరు ఎంతమంది చేస్తున్నారు ఇలా?
నేను ఒక్కదాన్నే అంటే ప్రతి ఏరియాలో ఇప్పుడు మన హైదరాబాద్ సిటీలో నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహిళల పట్ల పనిచేస్తున్నాను.
ఓకే,
వాళ్ళకు ఎలాంటి సమస్య వచ్చినా ముందుంటా. ఎక్కడ పోవాలన్నా ముందుంటా. వాళ్ళకు ఇప్పుడు ఇంటి సమస్య వచ్చినా నేను ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా నేను సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తా. ఇంకా ఎక్కడ తను ఆహ్, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తను ఎంటుండి ముందుకు తీసుకెళ్తుంటా.
ఎక్కువ ఎలాంటి ఏరియాలు మీరు చూస్ చేసుకొని వెళ్తారు?
హైదరాబాద్ సిటీలో ఏవైతే స్లమ్ ఏరియాస్ ఉంటాయో, ఆ స్లమ్ ఏరియాలలో లేడీస్ మన మహిళలు ఎ- ఎక్కువగా సఫర్ అయితూ ఉంటారు. అంటే పొద్దున్న లేవాలి, ఇంట్లో ఏం చేయకుండా పనికెళ్ళిపోవాలి. తర్వాత పని నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఇల్లు చూసుకోవాలి. ఇంకంతే, వాళ్ళకి బయటి ప్రపంచం అనేది అయితే తెలియదు. ఎంతసేపు ఇల్లు, పిల్లలు, భర్త ఇవి మాత్రమే ఉంటాయి. కానీ బయటికి వెళ్ళి ఏదన్నా ఎక్కడన్నా వెళ్ళి ఏదన్నా మీటింగ్ అటెండ్ అవుదాము, లేదు అంటే ఎక్కడైనా మంచి విషయాలు విని నేర్చుకుందామనే ఆలోచన మాత్రం చాలా తక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర.
అయితే మీరు గతంలో మలిదశ ఉద్యమంలో కూడా మీరు ఒక పాత్రగా ఉన్నారు అని విన్నాను. ఎలా అంటే మీకు ఎలా స్టార్ట్ అయింది అక్కడికి వెళ్ళాలి?
అంటే మ- మలిదశ మలిదశ ఉద్యమంలో ఆ, పాల్గొన్నా నేను. ఎందుకంటే అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చాలా మంది ఆ, ఆ, విద్యార్థులు అక్కడ ఆ, ఎక్కడ తెలంగాణ కోసం ఎంతైతే పోరాటం చేస్తున్నారో అందులో మేము కూడా వాళ్ళతో పాటు స- వెళ్ళి వాళ్ళు అక్కడ వాళ్ళు ఆ, పండగ జరిపారు. అంటే మ- మన తెలంగాణ ఆచార ఆచారం ప్రకారం, కల్చర్ ప్రకారము బోనాలు ఎట్లా తీయాలి, ఆ డప్పులు ఎట్లా కొట్టాలి అనేది కొంచెం అక్కడ నేను చూసిన అనమాట. అంటే ఒగ్గు కళాకారులు ఉమ్.
ఓకే.
అట్లాంటివి చాలా అక్కడ చాలా బాగా జరిగింది. అందులో మేము పాల్గొన్నాం. బోనాలు తీస్తుంటే ప్రతి ఒక్కటి అక్కడ ఏం జరిగినా కూడా అందులో మేము కూడా పాల్గొని వాళ్ళతో పాటు వాళ్ళ సరిగా మేము చేసినాం అనమాట. ఆట ఆటలు, పాటలు అన్ని, ఇంకా డ్యాన్సులు ఏదంటే అది వాళ్ళ వెంబడి మేము ఉద్యమించినాం అనమాట.
అంటే మీరు పాటలు కూడా పాడేవారా?
ఆ పాడుతుంటే పాటలు కూడా.
అవునా? ఇప్పుడు పాడగలుగుతారా ఒక పాట?
అక్కలార చెల్లెలార దగా పడ్డ తల్లులార, అక్కలార చెల్లెలార దగా పడ్డ తల్లులార, మనం కూడా పాడగలం, మనం కూడా ఆడగలం, మనం కూడా పాడగలం, మనం కూడా ఆడగలం, మనము మాట్లాడగలం, మంచి పనులు చేయగలం, మనము మాట్లాడగలం, మంచి పనులు చేయగలం. ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం, ఆత్మగౌరవం ఇదే ఆత్మగౌరవం.
నిజంగా చాలా బాగుంది. అంటే ఆడ ఆడపిల్లలకి ఆత్మగౌరవం ఏంటి అంటే మనం ధైర్యంగా ముందుకెళ్ళడమే.
అవును.
నిజంగా చాలా బాగుంది మీ పాటలో అర్థం కూడా చాలా బాగా పాడారు. అంటే ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారా, పాటలు పాడుతున్నారా?
ఆ! పాడుతున్నాను. పాటలు పాడుతున్నా.
అంటే ఎలా ఇప్పుడు ఎన్జిఓ తరపు నుంచి మీరు వర్క్ చేస్తున్నారు కదా, మహిళల్లో అంటే ఎన్ని ఎక్కడెక్కడ కండక్ట్ చేశారు, ఎవరన్నా ముందుకు రాగలిగారా మహిళలు?
ఆ! మహిళలు ముందుకొస్తారు. ఏ ఇప్పుడు ఎక్కడ మీటింగ్ చేసినా గూడా, ఎక్కడ ఏదైనా ప్రోగ్రామ్ జరుగుతుంటే గూడా రా అడిగి మరీ నాతో మాట్లాడి నా ఎంట వచ్ రావడానికి సిద్ధంగా ఉంటారు. ఎంతమందైనా రెడీగున్నారు నా వెంట రావడానికి. అంటే ఎక్కడైనా మీటింగ్స్ జరుగుతుంటాయి. ఎందుకంటే వాళ్ళతో పాటు నేను గ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను మహిళల ఎంబడే ఉంటా.
ఉమ్.
ఎక్కడ ఏ సమస్య వచ్చినా వాళ్ళు నా ఎంబడి ఖచ్చితంగా నాకు కాల్స్ చేస్తారు. ఎక్కడైనా వెళ్ళేదుంటే గూడా ఎమ్మెల్యేని కలవని, ఎంపీ కలవని, ఎవ్వరిని కలిసినా సరే నాకు కాల్ చేసి వాళ్ళు నా ఎంటొచ్చి నాతో పాటు వస్తారనమాట.
ఉమ్. ఓకే మేడం, మీరు ఒక ఎన్జిఓలో ఇరవై ఐదు సంవత్సరాలు వర్క్ చేశారు. అంటే ఎలాంటి స్ట్రగుల్స్ చూసారు? అంటే అటు చెడు చెడు కానివ్వండి, మంచి మంచి చెడు రెండు ఉంటాయి మనకి మనం చేసే జర్నీలో. ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు? మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఇప్పుడు మహిళలు కొన్ని ఇళ్ళల్లా పని చేయడానికి వెళ్తారు. పొద్దున్నే అంటే వాళ్ళు పొద్దున ఐదు గంటల నుంచి స్టార్ట్ అయితే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకు పనికెళ్ళేసి ఇంటికి వస్తారనమాట. ఆ ఏ- పని చేసిన సందర్భంలో ఏంటంటే వాళ్ళ పైన దొంగతనాలు మోపడము పని దగ్గర. వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళు చేయకపోయినా వాళ్ళ పైన దొంగతనం పెట్టడము, తర్వాత వాళ్ళను అత్యాచారాలకు గురి చేయడము, అట్లాంటివి సందర్భాలు నేను చాలా చూసిన.
ఉమ్. ఉమ్.
ఇంకోటి పోలీస్ స్టేషన్లలో కూడా వాళ్ళు తి- అంటే వెళ్ళి మాట్లాడే సందర్భాలు కూడా, ఎందుకంటే ఇక్కడ దొంగతనం జరిగింది, ఇక్కడ అత్యాచారం జరిగింది అని అంటే వెంటనే స్పందించి మా పోలీస్ స్టేషన్ కి వెళ్ళడం, వాళ్ళతో అక్కడ మాట్లాడడం, అట్లాంటివి నేను చాలా చూసిన.
ఉమ్.
అట్లా
అంటే లేబర్ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఇవి ఎక్కువ జరుగుతుంటాయా?
ఆ లేబర్ అంటే లేబర్ ఏరియా అని కాదు, ఇప్పుడు లేబర్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఏంటంటే పనికి వెళ్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూలి పని చేయడానికి వెళ్తారు కానీ ఏదో దొంగతనం చెయ్యాలని చెప్పి, ఎవరినో మోసం చేయాలని చెప్పి లేడీస్ ఎక్కడ కూడా వెళ్ళరు.
కూలి పని చేసుకుంటూ ఉంటారు.
ఎందుకంటే వాళ్ళు క- ఎంతసేపు కష్టాన్నే నమ్ముకుంటారు కానీ వాళ్ళ చెమటని వాళ్ళ కష్టాన్నే నమ్ముకొని పనికి వెళ్తారు. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు డబ్బున్నోళ్ళు కదా, వీళ్ళు డబ్బు లేనోళ్ళు కదా అని చెప్పి వాళ్ళ పైన దొంగతనాలు గాని, ఆ ఆడపిల్లల పైన అత్యాచారాలు గాని అట్లాంటివి. అంటే వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళు చే- చిన్న ఆ, వీళ్ళు చిన్న కుటుంబం నుంచి వచ్చిర్రు, పేద కుటుంబం నుంచి వచ్చిర్రు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళని మేము ఏమైనా చేయొచ్చు, వీళ్ళు చేసినా కూడా వీళ్ళు మమ్మల్ని ఏం చేయరన్న ఒక ఆహ్, దీ దాంట్లో ఉండి అట్లా వాళ్ళని ఆహ్, తక్కువలో చేస్తారనమాట. తక్కువ చేసేసి మహిళలను వా- అట్లా వాడుకుంటారు.
నిజంగా అక్క, మీరు అంటే అట్టడుగునున్న మహిళల కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ మీ ఎన్జిఓ తరపు నుంచి కానివ్వండి, అంటే ఒక వన్ అవర్ సెషన్ పెడతారు మీరు. ఆ సెషన్ లో అంటే ఎలాంటి స్కిల్స్ నేర్పిస్తారు మహిళలకి?
అంటే మహిళలు అన్ని రంగాలలో ఉండాలి. ఎక్కడ కూడా తగ్ తగ్గేది లేదు. ఇప్పుడు మగవాళ్ళు బయటికి వెళ్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారని మగపిల్లగాన్ని ఎత్తుకుంటారు తల్లిదండ్రులు. కానీ ఆడపిల్ల కూడా ఎందులో తక్కువ లేదు. అక్కడ బైక్ నడుపుతుంది, బండి నడుపుతుంది, అన్ని కార్లు నడుపుతున్నారు. ప్రతి ఒక్కటి మగవాళ్ళకి సమానంగా వాళ్ళు పని చేస్తున్నారు. ఇక్కడ పని చేయడానికి కూడా అదే ఉంది. ఇప్పుడు ఎక్కడైనా లేబర్ పని ఉండని, ఆఫీసులలో ఉండని, ఎక్కడైనా సరే మహిళలు పని చేయని ల- పని అంటూ లేనే లేదు. ఉమ్, పురుషునితో సమానంగా మహిళలు బయటికి వెళ్ళి పని చేస్తున్నారు. వాళ్ళ సరిగా ఇక్కడ నా ఆఫీస్లో ఆఫీసర్ గా కూడా పనిచేస్తున్నారు. ఎందులో తక్కువ ఉన్నారు ఆడవాళ్ళు? ఎందులో కూడా తక్కువ లేరు. కాకపోతే వాళ్ళని అన్ని విధాలుగా అన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళని వంట వంట గదిలో మాత్రం పరిమితం చేసేస్తుంది ఈ సమాజం.
కానీ వంటింటికే పరిమితమైన ఆడవాళ్ళు కూడా ముందుకు రావాలంటే మీరు ఎలాంటి సజెషన్స్ చెప్తారు?
అంటే వంటింటికి పరిమితం అయినా కూడా వాళ్ళని ఏంటంటే మేము బయటికి తీసుకొస్తాం. ఉమ్, మీరు కూడా ఇందులో పాల్గొనాలా, ఇట్లాంటి పనులు చెయ్యాలా, ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది, ఒక వంట ఎట్లా ఎన్ని రకాల కూరగాయలు వండుతామో అన్ని రకాల పనులు కూడా బయటకు వచ్చి నేర్చుకోవాలని చెప్పి మాట్లాడతా నేనైతే. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళు, నాకు కూడా ఇద్దరు అమ్మాయిలు, మా ఇద్దరు అమ్మాయిలు కూడా నేను బయటికి పంపించేస్తా. ఎక్కడికైనా సరే వెళ్ళాలి, నేర్చుకోవాలి. ప్రతి ఒక్క ఏది ఏ పని రాకు రాదు అన్న పని లేదు మనకి ఆడవాళ్ళకి. సో ఖచ్చితంగా బయటికి వెళ్ళి ప్రతి ఒక్క పని నేర్చుకోవాలి. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ పని నేను ఎట్లా చేయాలని అడిగినప్పుడు దానికి సజెషన్ ఇస్తాను.
ప్రజెంట్ అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆడవాళ్ళ పట్ల ఎన్నో అరాచకాలు జరుగుతున్నాయి ఈ సమాజంలో. వాటిని మీరు ఎలా ఖండిస్తారు, ఎలా చూస్తారు?
జరుగుతున్నప్పటికీ ఎవరు సైలెంట్ గా ఉండము. ఖచ్చితంగా దాన్ని ఖండించడానికే ప్రయత్నిస్తాము. ఏ ఆడవాళ్ళైనా సరే, నా ఇంట్లో అయినా సరే బయట అయినా సరే, ఆడవాళ్ళ పట్ల ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని ఏదో ఒక రూపంలో బయటికి తీసుకొచ్చి దానికి సరైన న్యాయం జరిగేటట్టుగానే పనిచేస్తాను.
ఓకే అక్క, ఆ ప్రస్తుతం అయితే మహిళల కోసం నిజంగా మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ప్రజెంట్ ఎక్కడ వర్క్ చేస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడు నేను ఇంటర్నేషనల్ సేవ అనే ఆర్గనైజేషన్ లో పనిచేస్తున్నాను.
ఓకే.
అందులో ఈ ర్యాక్ పిక్కర్స్ ఉంటారు కదా, అంటే వేస్ట్ పిక్కర్స్, ఎవరైతే చెత్త కాగితాలు ఏరుకొని చెత్త బండ్లు ఆహ్, చెత్త తీసుకెళ్తారు కదా! ఇంటింటికెళ్ళేసి. అట్లాంటి మహిళల కోసం నేను ప్రస్తుతానికి ఒక టూ మంత్స్ నుంచి పనిచేస్తున్నాను.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి చాలా సమస్యలుంటాయి చెత్త ఏరుకునే వాళ్ళు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు డంపింగ్ సైడ్ పోతారు.
ఉమ్.
అందులో చెత్త ఏరుకొని అ- అవి ఏవైతే వేస్ట్ ఉంటాయో అవి అన్ని కూడా ఏరుకొని తీసుకొని వెళ్ళి వాళ్ళు మార్నింగ్ పొద్దున ఐదు గంటలకు వెళ్తారు.
ఉమ్.
ఐదు గంటలకు వెళ్ళేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ తర్వాత లంచ్ ఒంటి గంట రెండు గంటలకు అట్లా ఇంటికి చేరుకుంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ పొద్దున్న నుంచి వెళ్ళిండ్రంటే వాళ్ళు ఏమి తినకుండా ఏమి తాగకుండా అసలు వాళ్ళ హెల్త్ కూడా ఎట్లుందని కూడా చూసుకోకుండా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా డోర్ టు డోర్ చెత్త తీసుకొని వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ డంపింగ్ సైడ్ పోయి అక్కడ చెత్త అంతా వేసేసి చెత్తలో ఏవైతే ఆ వేస్ట్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ సపరేట్ చేయడము. ఆ, కనీసం నీళ్లు కూడా తాగరు వాళ్ళు. అంటే వాళ్ళు ఎంతసేపు పని మీదనే ఉండిపోతారు. వాళ్ళ ఆరోగ్యం కూడా అంటే అది అది చెత్త వాసన వస్తది. అంటే అందులో అంత డస్ట్ ఉంటది. చాలా ఆ, రకరకాలమైన ప్లాస్టిక్ రకరకాలవి ఉంటాయి కాబట్టి వాళ్ళ హెల్త్ కూడా పాడైతుంటది.
ఉమ్.
అట్లాంటి వాళ్ళకు మేము అంటే అవగాహన ఇస్తా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి గ్లౌజులు వేసుకోవడం కానీ, కొంచెం సేఫ్టీ షూ వేసుకొని అట్లా చెత్త దగ్గరికి వెళ్ళి చెత్త ఏరుకోవడం అట్లాంటివి చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఇట్లా స్- అంటే ఏం వేసుకోకుండా గ్లౌజులు వేసుకోకుండా కొంతమంది మాస్క్ కూడా పెట్టుకోకుండా వెళ్ళి అక్కడ చెత్తలో చేతులు పెట్టడము, అవి ఆ, అందులో సీసం కూడా ఉంటది, రకరకాల వస్తువులు ఉంటాయి కాబట్టి దాన్ని కొంచెం వాడేటప్పుడు చూసి జాగ్రత్తగా దాన్ని మీ మీ ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పి వాళ్ళకి చాలా వరకు చెప్పడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే డంపింగ్ సైడ్ డంపింగ్ పైకి ఎక్కుతారు. ఎందుకంటే డంపింగ్ లో ఆ అవ్- ఆ మహిళలే.
మహిళలే ఎక్కుతారా పైకి? ఓకే.
ఆ వేడికి అనేది డంపింగ్ లో మంట వచ్చేస్తది ఆ చెత్త.
ఓకే.
అయితే వాళ్ళు షూ ఉంటాయి కానీ కాకపోతే వాళ్ళు డంప్ సైడ్ పైకి ఎక్కి ఆ చెత్త ఏరుకోవడము, అందులో ఉన్న ప్లాస్టిక్ కానీ అన్ని అన్ని రకాల వస్తువులు ఏరుకొని దాన్ని తీసుకొని మళ్ళీ తీసుకొని మళ్ళా డంపింగ్ నుంచి దిగుతారు అనమాట. అట్లా కొన్ని సందర్భాలలో ఆ వచ్చే మంటలో కూడా వాళ్ళు కాళ్ళు పెట్టి కాలు పోయిన స్- సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉమ్.
సో అట్లాంటి వాళ్ళకు మేము చాలా దీని మీద అవగాహన వాళ్ళకు ఇస్- ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది చనిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళని ఎవరు పట్టించుకోరు కాబట్టి.
ఉమ్. ఉమ్.
So dump side dump side ఎవరైతే ఏజెంట్లు ఉంటారో వాళ్ళు కూడా వాళ్ళంత పట్టించుకోరు.
ఉమ్.
అంటే అటు సైడ్ వెళ్ళొద్దని చెప్తారు, కానీ వీళ్ళు వీళ్ళ బ్రతుకు తెరువే అది.
ఉమ్.
అక్కడ వెళ్ళి వాళ్ళు ఏరుకోకపోతే వాళ్ళకు ఆ పరిస్థితి ఉపాధి లేదు, వాళ్ళకి ఇంకా తిండి లేని పరిస్థితి.
ఉపాధి లేదు.
సో వాళ్ళు ఖచ్చితంగా ఆ ప- అక్కడికి వెళ్ళి ఏరుకోవాల్సిందే. ఇప్పుడు వాళ్ళు ఎక్కడైనా చెత్త ఉంది అని అంటే అటు సైడే వెళ్ళాలి. అటు సైడ్ వెళ్తేనే వాళ్ళకి చాలా వరకు ఆ, ఏవైతే వేస్టేజ్ ఉంటాయో అవన్నీ వాళ్ళు తీసుకొని వచ్చి మళ్ళీ క్రాఫ్ట్ షాప్ లో అమ్ముకోవడం రోజు.
అంటే పర్టికులర్ గా లేడీసే వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకు మే- అంటే పీరియడ్స్ టైంలో అక్కడికి వెళ్ళడం కూడా ఇబ్బందే కదా, ఎలా అవగాహన కల్పిస్తారు మీరు?
అంటే ఆ టైంలో కొంచెం అంటే వాళ్ళు అంటే ఆహ్, ఇప్పుడు ఇవి వాడతాం గదా! దాన్ని వాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి.
హ్మ్.
ఎందుకంటే మీ ఒకవేళ ఆ చెత్త స స్మెల్ వల్ల గూడా వాళ్ళకి ఆరోగ్యం పాడైతుంటది.
ఆల్రెడీ అందులో వెళ్ళడమే చాలా డేంజరు.
డేంజరు.
వాళ్ళు ఒక డేంజర్‌తోని వెళ్ళడం.
డేంజరు. ఆ!
ఎందుకంటే ఈవెన్ దాని వల్ల క్యాన్సర్ కూడా వచ్చే సూచనలు ఉంటాయి.
డేంజర్‌తోని. క్యాన్సర్ ఆ! క్యాన్సర్ సూచన.
సో, అది ఎట్లా చెప్తారు మీరు వాళ్ళకి?
ఆ! అంటే వాళ్ళకి అంటే అక్కడ మెయిన్‌గొచ్చేసి ప్లాస్టిక్ ప్రాబ్లమ్ ఉంటది. అక్కడ అంటే ఇప్పుడు డంపింగ్‌లో ప్రతి ఒక్క వస్తువు కాలిపోతుంటది.
హ్మ్.
ఏ వస్తువు అన్నదైతే ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, ఏదైతే పొల్యూషన్ ఉన్నదో ఆ పొల్యూషన్ వల్ల మీకు చాలా రకాలు ఇప్పుడు క్యాన్సరే అని గాదు.
హ్మ్.
వాళ్ళ చేతుల మీద గూడా ఇట్లా చిన్న చిన్న బబుల్స్ లాగా అట్లా మచ్చలు రకరకాలుగా వస్తుంటది.
యెస్. హ్మ్. హ్మ్.
మొత్తం, మొత్తం వాళ్ళ ఆహ్, డ్రెస్సింగ్ గూడా మొత్తం బ్లాక్ అయిపోతది. <smacks lips> అంటే అసలు ఆ మనిషి మనిషిలాగా కనబడదు.
హ్మ్.
అట్లా వాళ్ళకి ఇంకా వాళ్ళు డ్రెస్సింగ్ గూడా ఏస్తారు. కానీ అయినా గూడా వాళ్ళు అంతే ఆహ్, నల్లగా కనిపించేస్తారు.
నల్లగా కనిపించేస్తుంది. హ్మ్.
ఇంకొకటి క్యాప్ లాగా ఒకటి కట్టుకుంటారు లేడీస్.
హ్మ్.
ఇంకా అంతే. వాళ్ళు అదే డ్రెస్ మీద పోయి తీసుకోవడం, ఆ వేస్టేజ్ అంతా ఏరడము. ఇంకా అట్లా చేతులైతే చాలా డేంజర్‌గా అయిపోతుంది.
ఉపాధి ఆపే పని ఏమన్నా చేసారా మీరు? అంటే వేరే ఏమన్నా స్కిల్స్ నేర్పిస్తున్నారు గదా!
ఆ! స్కిల్స్ అంటే ఇప్పుడు ఆహ్, అక్కడ నేను, నేను లాస్ట్ టైము అహ్మదాబాద్ ఎళ్ళిన.
హ్మ్.
అక్కడ ఈ ర్యాక్ పికర్స్‌కి ఎక్కువ అయితే వాళ్ళకి ఇప్పుడు మార్నింగ్ ఆహ్, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఎళ్తారు.
హ్మ్.
ఫైవ్‌కెళ్ళి సిక్స్, సెవెన్‌కి అట్లా వచ్చేస్తారు.
హ్మ్.
వచ్చిన తర్వాత వాళ్ళకి స్కిల్స్ నేర్పించడానికి అక్కడ సేవ అని సంస్థ వాళ్ళకి అంటే బుక్స్ తయారు చేయడము, ఫైల్స్ తయారు చేయడము, బ్యాగ్స్ బాక్స్ ఫైల్స్ తయారు చేయడము, రకరకాలయి అక్కడ ఎట్లా తయారు చేయాలన్నది వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నారు.
హ్మ్. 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 నేర్పిస్తారు.
అక్కడ చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చి కనీసం యాభై మంది మహిళలు ఒక దాంట్లో కూర్చొని వాళ్ళు అన్ని ఆహ్, ఏవేవి పెన్స్ తయారు చేయడము, బ్యాగ్స్, బుక్స్ అన్ని రకరకాల వస్తువులున్నాయి అక్కడ నేను జూసిన.
హ్మ్. హ్మ్.
అక్కడ ప్రతి ఒక్క వస్తువు వాళ్ళు నేర్చుకొని మళ్ళీ దాన్ని మళ్ళీ వాళ్ళు ఉపాధి కిందకిలాగా తీసుకొని మళ్ళా ఇప్పుడిక్కడ ఏదైతే చెత్త ఆహ్, చెత్త పని చేసొస్తున్నారో ఆఫ్టర్ తర్వాత ఈ తర్వాత ఇది నేర్చుకున్న తర్వాత దీన్ని గూడా దాని ఎనకాల ఫాలో అయ్యి దీన్ని పని చేసుకుంటే మీకు అంటే మీకు కొంచెం ఇన్‌కమ్ అనేది వస్తదని జెప్పి వాళ్ళకి చెప్పడం జరిగిందనమాట.
వస్తది. హ్మ్. ఓకే అక్క. నిజంగా ఇది చాలా గ్రేట్. అంటే అంత అలాంటి ఏరియాలోకెళ్ళి వర్క్ చేయాలంటే కూడా ఫస్ట్ మనకు ఒక గొప్ప మనసు ఉండాలి.
హ్మ్. అవును. ఉండాలి.
నిజంగా చాలా గ్రేట్ అది మీరు అలా చేయడం కూడా. అంటే దీన్ని ఏదన్నా ఒక పాట రూపంలో మీ మీ నోటి నుంచి ఒక పాట వినాలని ఉంది.
ఇది మానవ లోకమా లేక మృగాల కూపమా, అడుగడుగునా ఆడపిల్లకి అవనికే భారమా, అడుగడుగునా ఆడపిల్లకి అవనికే భారమా, మాటలు గొప్పలు చెప్పేరు మానవత్వాన్ని మంటల గలిపేరు, మాటలు గొప్పలు చెప్పేరు మానవత్వాన్ని మంటల గలిపేరు, ఆడపిల్ల మానం దోచి సంపేరు, ఓ జనని జన్మదాత నీవు నేల రాలుతున్నవా, ఓ జనని జన్మదాత నీవు నేల రాలుతున్నవా, మానభంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా, ఓ జనని జన్మదాత నీవు నేల రాలుతున్నవా, మానభంగాలు చేసి ఆడపిల్లలను హత్యలు చేస్తున్నారా, అయ్యో ఆడపిల్లను కన్న తల్లిని నీకు చెల్లి అండంగుండే అక్కను ఎట్లా చేతులొచ్చే ఓ మానవ మృగ మృగమా, ఈ లోకం తీరే తీరును నా కళ్ళకే దూరమా.
చాలా బాగా పాడారు. అంటే మాన మానవ సమాజంలో నిజంగా బ్రతుకుతున్నాం మనము. అలాంటిది ఆ మీరు చూస్తున్నటువంటి ప- పనులు కానీ ఏదైనా చాలా బాగుంది. అంటే మహిళలు ఆ, వంటింటికే ఉండకుండా ప్రతి దాంట్లో ముందుండాలి అని మిమ్మల్ని చూస్తే అర్థమవుతుంది. ఆ ఇండిపెండెంట్ గా బతికే వాళ్ళకి ఏం చెప్తారు? వాళ్ళు ఏ విధంగా రావాలి అని మీరు అనుకుంటారు?
ఇండిపెండెంట్ గా బతికే వాళ్ళు అంటే అన్నిట్లో ముందుకు రావాలి. ఎంతసేపు నేను అంటే నేను ఒక్కదాన్నే ఉన్నా కదా, నేనేం చేయలేను, ఆ నాతో ఎవరు లేరు అనే ఒక ఆ ఇండిపెండెంట్ గా ఉన్న వాళ్ళకి ఒక బాధ ఉంటది. కానీ బయటికి వెళ్ళి పది మందితో కలిసి, పది మందితో మాట్లాడి, పది మందితో పది మంది ఏం చేస్తున్నారు అనే దాన్ని ఆలోచించుకుంటూ పోతే అది ఖచ్చితంగా సక్సెస్ అవుతది. ఎందుకంటే మనం ఒక్కరం ఉండి ఏం చెయ్యలేము, అదైతే వాస్తవమే. పది మందితో మాట్లాడి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వా- వాళ్ళు ఎవరితో కలు కలుస్తున్నారు, నేనేం చెయ్యగలను వాళ్ళ దగ్గరికి వెళ్తే అన్నది ఒక ఆలోచనతో బయటికి వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తది.
డెఫినెట్ గా అక్క, మీరు చెప్తుంది రైటే. ఆ, మీరు గనక అంటే ఏం చెప్తారు మహిళలకు? మీరు ఒక అంటే ఎంతో ఈ- ఈ రోజుల్లో పక్కన మురికుందంటేనే ఎంతో చీదరించుకునే పరిస్థితి. అలాంటిది అలాంటి ప్లేస్ లోకి వెళ్ళి ఆ చెత్త ఉన్న ప్లేస్ లోకి వెళ్ళి మీరు వర్క్ చేయడం చాలా గ్రేట్. అది ప్రతి ఉమెన్ కి ఎలాంటి ఇన్స్పిరేషనల్ గా ఉండాలని మీరు చెప్తారు?
నేను ప్రతి మహిళకి అండదండగా ఉంటాను. వాళ్ళు వాళ్ళు ఎలా ఏ ఏ పరిస్థితులు ఉన్నా పర్వాలేదు, నేనైతే వెళ్ళి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ నాకు సాధ్యమైనంత వరకు వాళ్ళతో ఉండి వాళ్ళని ముందుకు నడిపించే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటా. ఈ సొసైటీలోనే ఒక చెత్త అని కాదు, చెత్త ఏరుకునే వాళ్ళే అని కాదు, ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క మహిళ ఏ ఏ పరిస్థితిలో ఉన్నా కూడా, వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నేను వాళ్ళని ముందుకెళ్ళి వాళ్ళని గైడెన్స్ ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాత్రం ఖచ్చితంగా తీసుకుంటా. బాధ్యత.
డెఫినెట్ గా అక్క, మీలాంటి స్ఫూర్తి ప్రతి మహిళకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టార్టింగ్ నేను చూస్తున్నాను పాటలు బాగా పాడుతున్నారు, స్వరం చాలా బాగుంది. ఇంకొక పాట ఏదన్నా మా ఆడియన్స్ కోసం పాడగలుగుతారా?
నీ పాటలు ఎర్రని పూలవనం, నీ ఆటకు వారధి పట్టె జనం, నీ పాటలు ఎర్రని పూలవనం, నీ ఆటకు వారధి పట్టె జనం, నింగికెగిసిన జాతుల్ని సింగిడి విరిసి నీకు ప్రణమిల్లి, ఓ వీర పతాక వందనమే బెల్లి లలితక్క, మా ఆడబిడ్డనికి వందనమే మా చెల్లి లలితక్క, ఓ వీర పతాక వందనమే బెల్లి లలితక్క, మా ఆడబిడ్డనికి వందనమే మా చెల్లి లలితక్క. పుట్టినావు నిరుపేద కడుపులో, పెరిగినావు పేదల గడపలో, రమ్మని పిలిచిన రాబడినంత అడ్డుకున్నదా కలిమంట, అడ్డుకున్నదా కలిమంట, ఆధారం కోల్పోయిన ఇల్లు దారి చూపిన స్విమ్మింగ్ మిల్లు, భువనగిరి గొల్లొల్ల సెల్లెలా పూసినావు నీవు పోరు మల్లెలా, ఓ వీర పతాక వందనమే బెల్లి లలితక్క, మా ఆడబిడ్డ నీకు వందనమే మా చెల్లి లలితక్క.
సూపర్ అక్క, చాలా బాగా పాడారు. అంటే ప్రతి మహిళకి ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి వ్యక్తులు వాళ్ళు. బెల్లి లలితక్క గారి పాట నిజంగా అద్భుతం. ఆ తన గురించి ఏమన్నా రెండు మాటలు మాట్లాడగలుగుతారా?
బెల్లి లలితక్క వీరవనిత. ఎందుకంటే ఆమె స్ఫూర్తియే మేము ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నా అంటే ఆమె స్ఫూర్తియే. చదువుకొని మంచి పేద కుటుంబంలో పుట్టినా కూడా ఆమె వీరత్వం అనేది చెప్పుకోలేనిది. ఆ మరి ఆమెని కొంతమంది దొరలు ఆమెని పదిహేడు ముక్కలు చేసి ఆమెని దొంగతనంగా వెన్నుపోటు పొడిచి ఆమె నేల కొరిగింది ఆ తల్లి. కానీ అట్లాంటి వాళ్ళు లేకనే ఈరోజు మన సమాజం అనేది వెనుకబడిపోతుంది మహిళల పట్ల.
నిజంగా ప్రతి మహిళ కూడా అలాంటి వాళ్ళని స్ఫూర్తి తీసుకొని ముందుకు నడవాలని ఆ, మనస్ఫూర్తిగా కోరు- కోరుకుంటున్నాను. మీరు కూడా ప్రతి మహిళ కోసం నిజంగా అంటే విమర్శ అంటే ఆడదానికి ఆడదే శత్రువు అని కాకుండా కూడా చాలా ముందుకు వెళ్తున్నారు. అది కూడా లేబర్ ఏరియాలో, డంపింగ్ యార్డ్ లో, అలాంటి ప్లేస్ లో వర్క్ చేయడానికి ముందుకెళ్తున్నారు. చాలా గ్రేట్. ఇక్కడ నుంచి మీరు ఆడియన్స్ కి ఆ, ప్రతి మహిళ అక్కడ ఎక్కడో మారుమూలలో వెళ్ళి చె- చెప్తున్నారు కదా, ఇక్కడ మా ఆడియన్స్ కి ఆ, చెప్పండి.
ఎక్కడైనా కూడా మహిళలు అంటే ఈ సొసైటీలో మహిళలు ఎక్కడైనా సరే ఆ బయటికి వెళ్ళి పని చేసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చెత్త విషయంలో అనుకుంటే కూడా మహిళలు గ్లౌజులు వేసుకోకుండా, షూస్ తొడవకుండా, డ్రెస్ వే వేసుకోకుండా వాళ్ళు ఆ, వాళ్ళ హెల్త్ ని పాడు చేసుకుంటున్నారు. వాళ్ళ హెల్త్ ముఖ్యంగా ఏంటంటే ఆ యొక్క స్మెల్ కి ఖచ్చితంగా వాళ్ళకి క్యాన్సర్ గాని ఆ శరీరంలో ఏవైనా కూడా మార్పులు అనేది బయటకు వస్తుంటాయి. ఇప్పుడు కరోనా అని చెప్పి ఎంతో మనం బాధపడ్డాము. అది మనము కొన్ని రోగాలను దృష్టిలో పెట్టుకొని మహిళలు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. అలాగే ఏ మహిళలైనా సరే మనకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా మనం ఖచ్చితంగా బయటికి వచ్చి మనకున్న ఏ సమస్యనైతే ఎదుర్కోవాలనే శక్తి మనలో ఉన్నప్పుడు మనకి ఎవ్వరెవ్వరు కూడా ఆ, అడ్డుపడరు. మనం ఖచ్చితంగా బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి పది మందితో మాట్లాడాలి, పది మందితో కలవాలి, పది మందితో మనం ఏదైనా రావాలి కను రావాలి అని అనుకుంటే ఆ పది మందితోనే మనం కలిసి వెళ్తేనే వస్తది. మనం అనుకున్నది ఏదైనా సాధించగలుగుతాం. ఈ రోజుల్లో ఈ రోజుల్లో అమ్మమ్మ నానమ్మ అన్నది ఏం లేదు. ప్రతి ఒక్క మహిళ బయటికి వెళ్తుంది. అయ్యో నువ్వు ఆడపిల్లవు కదా, నువ్వు బయటనే, నువ్వు ఇంట్లోనే ఉండాలి, లోపలనే ఉండాలి, బయటికి వెళ్ళొద్దు అన్న సమస్య ఏం లేదు. ఆడవాళ్ళు కూడా మగవాళ్ళ త- మగవాళ్ళ లాగానే ఎక్కడైనా బయటికి వెళ్తున్నారు. ఏది చేయాలనుకుంటే కూడా బయటికి వెళ్ళి చేసుకునే అంత కెపాసిటీ ఆడవాళ్ళలో ఉన్నది. కాబట్టి ధైర్యంగా ముందుకు అడిగేసి ఏ ఏ భయపడకుండా ఎక్కడైనా మనము గెలవగలము, మనం ఎక్కడైనా పనులు చేయగలము. Thank you.
Thank you అక్క. నిజంగా మహిళల కోసం ఆ, ఎంతో ముందడుగు వేస్తున్న వేస్తున్నారు. ఇలాగే ముందుకెళ్ళి ప్రతి మహిళకి అండగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you so much.